Sanatanam Hindu Jatiyavadam YouTube channel. Delhi ఎన్నికల కురుక్షేత్రంలో భీష్మ ఏకాదశి నాడు రాజకీయంగా కుప్పకూలిన దుర్యోధనుడు kejriwal. ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై స్వీయ విశ్లేషణ నరసింహ. నిరాడంబరంగా సామాన్యంగా గడిపే వ్యక్తులం, ఆమ్ ఆద్మీలం అని చెప్పిన పార్టీ కాలం గడిచే కొద్దీ భోగలాలసత విలాసాలకు అలవాటు పడడం, లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం, తన మీద వచ్చిన అవినీతి ఆరోపణలకు ప్రజలకు వివరణ ఇవ్వకుండా నిర్లక్ష్యంగా ఉండడం, మోదీ ప్రభుత్వం ఎంతో పకడ్బందీగా ఆధారాలను సంపాదించి న్యాయస్థానాలకు అందించిందని ప్రజలు విశ్వసించడం, జైలుకెళ్లినా ఓ పట్టాన ముఖ్యమంత్రి బాధ్యతల నుండి తప్పుకోకపోవటం, తప్పనిసరి అయ్యి చాలా కాలం గడిచిన తర్వాత మాత్రమే ముఖ్యమంత్రి బాధ్యతల నుండి తప్పుకుని వేరొకరిని ఆ స్థానంలో ఉంచటం, ఇవన్నీ ప్రజలు గమనించారు. బంగ్లాదేశ్ నుండి వచ్చిన అక్రమ వలసదారులకు, రోహింగ్యాలకు ఆశ్రయం కల్పించడం, మైనారిటీలను బుజ్జగించే విధానాలు ప్రమాదకరమైన స్థాయికి చేరటం, ఎన్నికలకు ముందు ఎన్నికల కమిషన్ను kejriwal కోరుతున్న కోరికలు సోషల్ మీడియాలో వచ్చేశాయి. అవి హిందువులను అవమానించేలా ముస్లింల కోసం ఎంతవరకైనా వెళతాము అన్న సందేశాన్ని ఇస్తున్నాయి. ఇంగ్లీష్లో ఉన్న ఆ పత్రం మరియు దాని గూగుల్ తెలుగు అనువాదం గమనించగలరు. అరవింద్ kejriwal, రాష్ట్రీయ సంయోజక్, aap ఆద్మీ పార్టీ, పూర్వ ముఖ్యమంత్రి, ఢిల్లీ విధాయక్, నయీ ఢిల్లీ. మత్స్యమేవ్ జయతే. Arvind Kejriwal, national convener, Aam Aadmi Party, ex chief minister, Delhi, MLA, New Delhi. To Mr. BC Patra, Election Commission of India, Nirvachan Sadan, Ashoka Road, New Delhi. Respected sir, I am writing this letter to raise an important request regarding the elections in New Delhi constituency tomorrow. As you and the ECI are aware, New Delhi has lot of voters belonging to the minority category, especially the Muslims. All of us know how the Muslims vote in large numbers but are still discriminated against by the Hindus and other religious groups. There are cases where even the Valmiki and Dalit goons have beaten and assaulted the Muslims, who remain my biggest priority. Thus, in this 76th year of the Indian Republic, I request the ECI to arrange the following for the Muslim voters in the election tomorrow in New Delhi. 1. Pick and drop facility from home to the polling station and back.
2. No physical checking of IDs of Muslim voters to avoid delays. 3. Extension of voting period from 5 PM to 8 PM for only Muslims. Sincerely, Arvind kejriwal. Telugu Google అనువాదం. అరవింద్ kejriwal, Rashtriya సంయోజక్, ఆమ్ ఆద్మీ పార్టీ, పూర్వ ముఖ్యమంత్రి, ఢిల్లీ విధాయక. మతమేవ జయతే, మత్యమేవ జయతే. అరవింద్ kejriwal, జాతీయ కన్వీనర్, ఆమ్ ఆద్మీ పార్టీ, ముఖ్యమంత్రి, ఢిల్లీ, మాజీ ముఖ్యమంత్రి, delhi MLA, New Delhi. Mister BC Patra, ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా, నిర్వాచన్ సదన్, అశోకా రోడ్, న్యూఢిల్లీకి. గౌరవనీయులైన సార్, రేపు న్యూఢిల్లీలో న్యూఢిల్లీ నియోజకవర్గంలో జరిగే ఎన్నికలకు సంబంధించి ఒక ముఖ్యమైన అభ్యర్థనను లేవనెత్తడానికి నేను ఈ లేఖ రాస్తున్నాను. మీకు మరియు ఈసీఐకి తెలిసినట్లుగా న్యూఢిల్లీలో మైనారిటీ వర్గానికి చెందిన ఓటర్లు ఎక్కువగా ఉన్నారు, ముఖ్యంగా ముస్లింలు. ముస్లింలు పెద్ద సంఖ్యలో ఓటు వేస్తారని మనందరికీ తెలుసు. కానీ హిందువులు మరియు ఇతర మత సమూహాలచే ఇప్పటికీ వివక్షకు గురవుతున్నారు. వాల్మీకి మరియు దళిత గోండాలు కూడా ముస్లింలను కొట్టి దాడి చేసిన సందర్భాలు ఉన్నాయి. వారికి నా ప్రధాన ప్రాధాన్యత ఉంది. ఈ విధంగా భారత గణతంత్రం యొక్క ఈ 76వ సంవత్సరంలో రేపు న్యూఢిల్లీలో జరిగే ఎన్నికల్లో ముస్లిం ఓటర్ల కోసం ఈ క్రింది వాటిని ఏర్పాటు చేయాలని నేను ఈసీఐని అభ్యర్థిస్తున్నాను. 1. ఇంటి నుండి పోలింగ్ స్టేషన్కు మరియు తిరిగి పిక్ అండ్ డ్రాప్ సౌకర్యం. 2. జాప్యాలను నివారించడానికి ముస్లిం ఓటర్ల ఐడీల భౌతిక తనిఖీకి అనుమతి ఉండకూడదు. 3. ముస్లింలకు మాత్రమే ఓటింగ్ వ్యవధిని సాయంత్రం 5 నుండి రాత్రి 8 గంటల వరకు పొడిగించాలి. భవదీయులు అరవింద్ kejriwal. చూశారు కదా ఎలా ఉన్నాయో ఆ మూడు డిమాండ్లు ముస్లింలకు మాత్రమే వర్తింపజేసేలాగా కోరుతున్నాడు. క్రిందటి ఎన్నికలలో హిందువుల ఓట్ల కోసం బహిరంగంగా చేసిన హనుమాన్ చాలీసా పఠనం హిందువులను నమ్మేలా చేసింది. ఈ ఎన్నికలలో kejriwal క్రిప్టో క్రిస్టియన్ అని, లోలోపల హిందువులకు ప్రమాదకారి అని హిందువులు అర్థం చేసుకున్నారు. పార్టీ ఆవిర్భవించిన కొద్ది రోజుల్లోనే కాశ్మీరీ వేర్పాటువాదులను ఆమ్ ఆద్మీ పార్టీలో చేర్చుకుని పార్టీలో ప్రముఖ స్థానం కూడా kejriwal ఇచ్చారు. పార్టీ మొదటిసారి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పాల్గొన్న రోజుల్లో ప్రధాని మోదీ kejriwal ఎంత ప్రమాదకరమైన వ్యక్తో అన్నది తన ఎన్నికల ప్రచారంలో వివరించేవారు. అయితే ఇది ఆనాడు ప్రజలకు అర్థం కాలేదు. సరికదా kejriwalను పదే పదే టార్గెట్ చేస్తున్నారని భావించి kejriwalపై సానుభూతి ఏర్పరచుకుని అఖండ మెజారిటీతో గెలిపించారు. అధికారంలోకి వచ్చిన తరువాత ఇంతకాలం ఉచిత పథకాలతో రాజకీయంగా నిలదొక్కుంటూనే జాతి వ్యతిరేక శక్తులకు అండగా బాహాటంగా నిలబడటం మొదలుపెట్టాడు kejriwal. ఉచిత పథకాల విషయంలో కూడా 1 కోటి రూపాయల పథకాలకు కేటాయిస్తే దానిని ప్రజల్లో ప్రచారం చేసుకోవడానికి మరో కోటి రూపాయల పైన ఖర్చు చేసేవాడు. ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన మొదటి నుండి ఇప్పటి వరకు సుమారు 1000 కోట్ల రూపాయలు కేవలం ప్రచారానికి ఖర్చు పెట్టాడనే ఒక అంచనా కొందరిలో ఉంది, కొందరు నిపుణులు చేసిన అంచనా.
మోదీ ప్రభుత్వం తయారు చేసిన రైతు చట్టాలను వ్యతిరేకించే మిషతో ఖలిస్తానీ వేర్పాటువాదం తిరిగి తలెత్తి బలపడేలా చేశాడు. వాటికి ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలబడ్డాడు. ఈ విషయంలో కాంగ్రెస్ కూడా ఖలిస్తానీలను ప్రోత్సహించింది. నా ఉద్దేశ్యంలో సుమారు 2 ఏళ్ల క్రితం గుజరాత్ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల ఫలితాల ప్రభావం ఢిల్లీ ఓటర్ల మీద పడింది. గుజరాత్ ఎన్నికల ఫలితాల విశ్లేషణలు గుజరాత్ ప్రజల ఆలోచనలు ఎంతటి ఉన్నతంగా ఉంటాయో చూపించాయి. aap లాంటి పార్టీని ఓడించడం అంటే స్వాభిమానాన్ని కాపాడుకోవటంగా వాళ్ళు భావించారు. రాష్ట్ర స్థాయి ఎన్నికల్లోనూ జాతీయవాద భావాలున్న పార్టీ గెలవడం అవసరమని గుర్తించగలిగారు. ఢిల్లీ ఓటర్ల మన్నించాలి, గుజరాత్ ఓటర్ల యొక్క మనస్తత్వ ప్రభావం ఢిల్లీ ఓటర్లపై ఆనాడే పడింది. దీపావళి రోజున టపాసులు కాల్చడానికి కూడా అవమానకరమైన ఆంక్షలను kejriwal విధించారు. ఇది హిందువులలో kejriwal పట్ల అసంతృప్తి రగిలించింది. కరోనా వైరస్ ప్రబలి ప్రజలు పిట్టల్లా రాలిపోతున్న కాలంలో పరిస్థితిని సమర్థంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయకపోగా మోదీ ప్రభుత్వంపై వ్యతిరేకత రప్పించడానికి తప్పుడు విధానాలు, అనైతిక విధానాలు అవలంబించాడు. ఆక్సిజన్ సిలిండర్లను ఉపయోగించకుండా దాచేసి మోదీ ప్రభుత్వం సహకరించడం లేదని తప్పుడు కోతలు కోశాడు. ఇంత చేసి కరోనా విషయంలో చేతులు ఎత్తేస్తే అమిత్ షా పరిస్థితిని తన చేతుల్లోకి తీసుకుని కొద్ది రోజుల్లోనే పరిస్థితిని చక్కదిద్దగలిగాడు. ఢిల్లీలో కరోనా పరిస్థితి చేయి దాటిపోయి నియంత్రించడం కోసం అమిత్ షా పూనుకున్న కాలంలో అమిత్ షాకు కూడా కరోనా వచ్చింది. అయినప్పటికీ ప్రజాక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పనికి మాలిన రాజకీయాలకు తావు ఇవ్వకుండా సమర్థంగా పరిస్థితి అదుపులోకి వచ్చేలా అమిత్ షా చేయగలిగాడు. ఇంత జరిగినా kejriwal కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పలేదు. ప్రజలు ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు, అన్ని జ్ఞాపకం పెట్టుకున్నారు. aap అధినేత అరవింద్ kejriwal ఓటమి, న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గంలో kejriwal పరాజయం, bjp నేత పర్వేష్ సాహిబ్ సింగ్ చేతిలో kejriwal ఓటమి, 3000 ఓట్ల తేడాతో kejriwal ను ఓడించిన న్యూఢిల్లీ నియోజకవర్గ ఓటర్లు. ప్రాంతీయ స్థాయిలో చూసినప్పుడు ప్రజలు ఒక మోస్తరు అవినీతి పరులను ఇష్టపడినంత బాగా నీతి పరులను ఇష్టపడరు. అయితే ఆ అవినీతి పరులను కూడా ఎప్పుడు ఇష్టపడతారంటే ఉచితాల పేరుతో తమను ఆదుకునే మనస్తత్వం వాళ్ళకు ఉండాలి. అలాగని భయంకరమైన అవినీతి పరులను ఇష్టపడరు. ఉచితాలనేవి అనుచితాలు అని పలికి తమను ఆదుకునే మనస్తత్వం లేని శుద్ధ నీతి పరులను కూడా ప్రజలు ఆదరించరు. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఎంతో కొంత ప్రజలను ఆదుకుంటున్నాయి. కానీ ఉచితాలకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్న కారణంగా తాము ఇస్తున్న జనహిత పథకాలు ప్రజల స్ఫురణలో ఉండడం లేదు. ప్రస్తుతం వచ్చిన ఈ ఢిల్లీ ఎన్నికలకి సంబంధించి భారతీయ జనతా పార్టీ కొంత అవసరమైనటువంటి మార్పులు చేసుకోగలిగింది. అక్కడ aap ఇస్తున్న ఉచిత పథకాలను గమనించి భారతీయ జనతా పార్టీ కూడా కొన్ని ఉచిత పథకాలను aap కంటే ఆకర్షణీయంగా ప్రకటించడం జరిగింది.
ఆదుకుంటున్నారు కదా అని భయంకరమైన అవినీతి పరులను ప్రజలు ఇష్టపడరు. ఆదుకోకపోయినా నీతిపరులుగా ఉన్నంత మాత్రాన అటువంటి నీతిపరులను ఇష్టపడరు. ఈ గుణపాఠాన్ని భారతీయ ఓటర్లు తరచూ చూపిస్తూ ఉంటారు. స్వస్తి.